నమస్కారం, Globe News twenty four by seven వార్తలకు స్వాగతం. నిర్మల్ జిల్లా కుబీర్.సోనారి గ్రామ రైతులు గ్రామస్తులు ఆదివారం నాడు సోనారి ముప్పై మూడు కేబుల్ సబ్ స్టేషన్ ముందర నిరసన తెలిపారు. రైతులు గ్రామస్తులు మాట్లాడుతూ సోనారి గ్రామంలో విద్యుత్ ముప్పై మూడు కేవీ సబ్ స్టేషన్ ప్రారంభమై ఇరవై సంవత్సరాలు గడుస్తున్నవి. ముప్పై మూడు కేవీ సబ్ స్టేషన్ ప్రారంభమై నుంచి మా గ్రామానికి సపరేట్ గా ఇరవై నాలుగు గంటలు single phase three phase water కోసం ఉండేది. గత మూడు నెలల నుంచి విద్యుత్ సరఫరాకు అంతరాయం కలుగుతుందని ముప్పై మూడు కేవీ విద్యుత్ సబ్ స్టేషన్ ముందర గ్రామస్తులు రైతులు నిరసన చేపట్టారు. రైతులు విద్యుత్ శాఖ ఏఈని ఫోన్లో మాట్లాడగా రేపు సోనారి గ్రామానికి వచ్చి మీ సమస్యను పరిష్కరిస్తానని చెప్పడంతో రైతులు గ్రామస్తులు నిరసన విరమించడం జరిగిందని, విద్యుత్ సమస్య పరిష్కారం కాని ఎడల విద్యుత్ సబ్ స్టేషన్ ముందర నిరసన తెలపడం జరుగుతుందని అన్నారు.
గ్రామంలో మా సోనారి గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ సబ్ స్టేషన్ ఉంది. ఉన్నప్పటికీ మా గ్రామంలో మాకు సింగిల్ ఫేస్ ఉండే ఆరు నెలల నుంచి సింగిల్ ఫేస్ ని తొలగించడం జరిగింది. తొలగించేసి వేరే నిగ్వా ఫీడర్ కలపడం జరిగింది. దానికి సంబంధించిన కాంబులు కూడా మై ఉండే ఆ కాంబుల యొక్క వైర్లు కూడా తొలగించేసి పక్కకు పెట్టేసి సిరిపెల్లి ఫీడర్కు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇది అన్యాయము. కాబట్టి మా గ్రామానికి మాకు రావాల్సింది సింగిల్ ఫేస్ ఏ విధంగా ఉండనో ఆ విధంగా సింగిల్ ఫేస్ త్రీ ఫేస్ మాకు కరెంటు సప్లై చేయాలని ఏఈ గారికి డిఈ గారికి మేము కోరుకోవడం జరుగుతున్నది. ఇప్పటికీ రెండు మూడు సార్లు కూడా చెప్పడం జరిగింది. దానిపైన స్పందన లేదు. మేము ఇంతకుముందు గతంలో కూడా అందరం రావడం జరిగింది. స్థానిక స్థానిక మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు చెప్పి అందరం కలిసి మరి ఇంత రెండు మూడు సార్లు వచ్చి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా స్పందన అనేది లేదు. కాబట్టి మా ఊరికి అన్యాయం జరుగుతుంది. తప్పనిసరిగా మా గ్రామానికి single phase three phase current గతంలో ఏ విధంగా ఉండనో ఆ విధంగా ఇవ్వాలని మేము ఏఈ గారికి కోరనవుతున్నది. సోనారి గ్రామంలో గత ఆరు నెలలు సోనారి గ్రామంలో.